Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే పైపింగ్ క్లాత్స్ కోసం మనం అంటే పైపింగ్ కోసం మనం ఎన్నో క్లాత్స్ తీసుకుంటాం కదా. చూడండి ఎన్ని క్లాత్లు ఉన్నాయో నా దగ్గర. ఇవన్నీ హాఫ్ పట్టు ఉన్నాయి, అందులో అలాగే టిష్యూ ఉన్నాయన్నమాట. గోల్డ్ టిష్యూ, సిల్వర్ టిష్యూ అలాంటివేమో టిష్యూ వాడతాను. ఇలా కలర్స్ కోసం అయితే వేరే వేరే కలర్స్ కోసం అయితే హాఫ్ పట్టు పీసులు అయితే వాడతాను. మీటర్ వచ్చేసి 100 రూపీస్ అలా ఉంటుంది. ఈ టిష్యూ వచ్చేసి మీటర్ వచ్చేసి 60 రూపీస్ వరకు ఉంటుంది. సో ఇవైతే నేను పైపింగ్ కోసం వాడతాను. అయితే ఏంటంటే అన్ని కలర్స్ ఉన్నప్పటికీ కూడా చూడండి ఇంకా కూడా ఉన్నాయి. ఇందులో కొన్ని ఏంటంటే నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకునే కొన్ని ఏమో బ్లౌజులు కుట్టిన తర్వాత, అంటే వర్క్ బ్లౌజులు వేస్తాం కదా, అవి కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్లు కూడా నేను ఈ విధంగా పక్కకు పెట్టేసుకుంటాను అనమాట పైపింగ్ కోసం. అయితే ఇన్ని క్లాత్లు ఉన్నా కూడా మనకు కస్టమర్ పైపింగ్ అవి వేయమని చెప్పినప్పుడు మన దగ్గర టైంకి ఆ శారీ కలర్లో అయితే మన దగ్గర పైపింగ్ అయితే ఉండదు కదా. అలాంటప్పుడు మనం శారీలో వచ్చిన పీస్ని అంటే స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి, పైపింగ్ అనేది అస్సలు కుదరదు. అప్పుడు ఏం చేయాలి అనేది కొంచెం అయితే డౌట్ అనిపిస్తుంది. స్ట్రైట్గా వేస్తే ఆ పైపింగ్ కూడా లుక్ అంత బాగోదు. కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే ఈ కస్టమర్కి కొంచెం ఏంటంటే శారీ కట్టుకొంగు అంటాం కదా, కట్టుకొంగు వైపు ఇలా ప్లెయిన్గా అయితే వచ్చింది. శారీ అంతా బుటీస్ లాగా వర్క్ లాగా వచ్చింది. ఇటు కట్టుకొంగు వైపు ఒక చింగు మందం, అంటే మనం ఫోల్డింగ్స్ వేసుకుంటాం కదా చింగులు, అలా ఒక చింగు మందం అయితే నేను కట్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఈ పైపింగ్కి క్రాస్గా వేస్తేనే మనకు రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది, లేదంటే కరెక్ట్గా రాదు. కాబట్టి నేను ఇలా ఒక చింగు మందం అయితే తీసుకున్నాను. కస్టమర్కి 5.5 శారీ ఉంచి మిగిలింది నేను తీసాను అనమాట. ఇప్పుడు తీసి ఇక్కడ బార్డర్ అయితే ఉంది కదా, ఈ బార్డర్ని కట్ చేసేసి సగానికి ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, దాన్ని సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇది జస్ట్ టిప్ మాత్రమేనండి. మనం స్ట్రైట్గా వేసుకున్నాము అంటే మనకు పైపింగ్ వస్తుంది, కానీ హ్యాండ్స్ ఓకే బాగానే ఉంటుంది, కానీ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి మనకు పట్టేసినట్టుగా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత సమోసా లాగా క్రాస్గా ఫోల్డింగ్ వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఈ క్రాస్గా ఉన్నది కూడా ఓపెన్ చేసుకుని ఇప్పుడు నాకు ఎంతవరకు అయితే సమోసా ఫోల్డింగ్ వచ్చిందో అంతవరకు కట్ చేసుకొని ఇక్కడ ఎడ్జ్లో ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ చేసుకున్నది కూడా నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకు కుట్టు వేసుకోవాలి అంటే మనకు క్లాత్ అనేది కదిలిపోకుండా, ఇది కొంచెం జార్జెట్ క్లాత్ లాగా అంటే మెత్తగా ఉందన్నమాట, జారిపోతుంది. సో ఇలా ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకు కదిలిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే మీకు ఒక్క బ్లౌజ్కి కాదు, ఈవెన్ ఈ కలర్ ఎవరికైనా వచ్చినా కూడా మళ్ళీ యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నాకు ఎంతవరకు అయితే కావాలో నేను ఇక్కడ ఏంటంటే పైపింగ్ని నడుముకి వేస్తాను, హ్యాండ్స్కి వేస్తాను, ఫ్రంట్కి వేస్తాను, బ్యాక్ వేస్తాను, మొత్తం వేస్తాను కాబట్టి సో నాకు కొంచెం ఎక్కువే పడుతుంది. సో నాకు ఎంత కావాలో అంతవరకు తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలా తీసుకొని నీట్గా జాయింట్ అనేది వేసుకోవాలి. నేను జాయింట్ ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. ఇలా నాకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు తీసుకొని ఈ కర్వ్స్ ఉన్నాయి కదా కోన్ లాగా, వాటిని కట్ చేసేసుకొని నీట్గా ఇది ఫస్ట్ మనం ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు వేసుకున్న దాన్ని ఓపెన్ చేయాలన్నమాట. నీట్గా ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. జాయింట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బాక్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఈ పైపింగ్ అడ్డంగా పెట్టుకొని మళ్ళీ ఇంకొక క్లాత్ ఏంటంటే నిలువుగా పెట్టుకొని క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలి. మనకి ఎన్నైతే తీసుకున్నామో ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఇలా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకు చాలా పొడుగ్గా, అంటే మనకి ఎంత పొడుగ్గా కావాలి, మనకు క్లాత్ ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలన్నమాట ఈ విధంగా. సో మనకు అర్థమైపోతుంది, మనం బ్లౌజ్లకి అన్నిటికీ వేస్తూ ఉంటాం కదా, మనకు బ్యాక్ నెక్కి ఎంత పడుతుంది, ఈ ఫ్రంట్ నెక్కి ఎంత పడుతుంది, నడుం పట్టికి ఎంత పడుతుంది, హ్యాండ్స్కి ఎంత పడుతుంది అని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనం కొంచెం అటు ఇటుగా అంటే తక్కువ కాకుండా కొంచెం ఎక్కువ అయ్యే విధంగా చూసుకోవాలన్నమాట. మళ్ళీ మధ్యలో తగ్గిందనుకోండి ఆ క్లాత్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ రెడీ చేసుకోవాల్సి వస్తుంది. సో కొంచెం ఒక ఎక్కువ అయ్యే విధంగా, ఒక కొంచెం జానడంత ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయ్యే విధంగా చూసుకోవద్దు అనమాట. ఓకేనా? ఇప్పుడు అన్నీ జాయింట్స్ చేసుకున్నాం కదా, ఈ జాయింట్స్ చేసుకున్న వాటికి అన్నిటికీ కూడా చూడండి ఇలా అన్ని పీసులు అన్నీ ఏంటంటే చిన్న చిన్నగా ఉన్నాయి. మనం 1 మీటర్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, సో ఒక్క లైన్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవంతా చిన్న క్లాత్లు కాబట్టి చాలా పైపింగ్ అంటే చాలా జాయింట్స్ అయితే పడతాయి. ఇలా జాయింట్స్ చేసుకున్నాం కదా, ఇలా జాయింట్స్ చేసుకున్న దానికి ఇక్కడ నేనైతే 12 నెంబర్ థ్రెడ్ అయితే వాడతాను. చూడండి థ్రెడ్ చాలా సన్నగా ఉంటుంది చూసారు కదా. ఈ 12 నెంబర్ థ్రెడ్ అనేది వాడతాను. ఈ 12 నెంబర్ థ్రెడ్ ఎందుకు వాడతాను అంటే ఇక్కడ 12 నెంబర్ థ్రెడ్ వాడడం వల్ల నాకు డబల్ పాదం పైనే పైపింగ్ అనేది వస్తుంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే డబల్ పాదం పైన పైపింగ్ ఎలా వేసుకోవాలి అని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలో కూడా ఒక వీడియో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లేదు కొంచెం మాకు డీటెయిలింగ్గా చెప్పండి అంటే కూడా నేను మీకోసం క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇలా మొత్తాన్ని కూడా మనం పైపింగ్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా 12 నెంబర్ థ్రెడ్తో మనకు పైపింగ్ ఎంతవరకు అయితే కావాలో అంతవరకు నీట్గా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న పైపింగ్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలంటే పాదం ఖర్చుతో, మొత్తం కూడా పాదం ఖర్చుతో మనం కట్ చేసుకోవాలన్నమాట సమానంగా. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మొత్తం కూడా పాదం ఖర్చుతో మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా పాదం ఖర్చుతో కట్ చేసుకొని మనం పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పైపింగ్ ఏదైతే ఉందో మనం తీసుకున్న బ్లౌజ్కి హ్యాండ్స్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ హ్యాండ్స్ రెడీ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి ఫస్ట్ ఏం చేయాలంటే నేను ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను కాబట్టి ఫస్ట్ లైనింగ్కి జాయిన్ చేసుకుంటాను అనమాట. పైపింగ్ని మనం రెడీ చేసుకున్న పైపింగ్ ఏదైతే ఉందో సేమ్ మనం ఫస్ట్ వేసుకున్న కుట్టు మీదనే మళ్ళీ కుట్టు అనేది రానియాలి.
ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు రెండు ఫ్రంట్లు ఒకవైపు వస్తున్నాయా ఆపోజిట్ వస్తున్నాయా అని చూసుకొని వేసుకోవాలి. ఇలా మిస్టేక్ చేసాము అంటే రెండు ఫ్రంట్లు ఒకే వైపు వస్తాయి, అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండే విధంగా చూసుకొని మనం లైనింగ్కి పైపింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు జాయిన్ చేసుకున్న పైపింగ్ క్లాత్ అంటే లైనింగ్కి జాయిన్ చేసుకున్నాం కదా, దానికి ఒరిజినల్ పీస్ పైన అంటే రైట్ సైడ్ ఒరిజినల్కి రైట్ సైడ్ మనం లైనింగ్ అనేది పెట్టేసి, అంటే పైపింగ్ అనేది లోపల వైపు పోయే విధంగా పెట్టేసి మళ్ళీ మనం కుట్టు వేసిన దాని మీద నుంచే మళ్ళీ కుట్టు అనేది రానియాలి. ఇలా కుట్టు అనేది రానిస్తే ఏంటంటే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. పైకి క్లాత్ కనిపించకుండా ఓన్లీ పైపింగ్ మాత్రమే కనిపించే విధంగా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇలా పైనుంచి కుట్టు పైనుంచే ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చింది అంటే మనకు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం ఇలా రబ్ చేసుకోవాలన్నమాట. పైపింగ్ దగ్గర మనం లైనింగ్ క్లాత్ని కొంచెం రబ్ చేసుకున్నాము అంటే మనకు స్టిచ్ వేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది. అయితే ఇప్పుడు కుట్టు అనేది పైపింగ్కి లైనింగ్కి మధ్యలో అంటే మెయిన్ పీస్కి పైపింగ్కి మధ్యలో కుట్టు అనేది వచ్చే విధంగా చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు ఇక్కడ వరకు వేసుకున్నా పర్లేదు, దీనిపైన మళ్ళీ ఒకటి టాప్ స్టిచ్ అంటే పాదం ఖర్చుతో మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే నేను వేస్తానండి, నెక్కి అయితే వేయను అలా. ఓకే, సేమ్ ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా ఎక్స్ట్రా అంత నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇలా అనుకొని రబ్ చేసుకోవాలన్నమాట. బాగా ఇలా రబ్ చేస్తే ఏంటంటే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. అంటే లైనింగ్ అనేది కొంచెం ముందుకు వెనక్కి జరగడం లాగా ఉండదన్నమాట, కరెక్ట్గా వస్తుంది. ఇలా పైపింగ్కి క్లాత్కి మధ్యలో ఒక కుట్టు అనేది రానిచ్చేసి తర్వాత పాదం ఖర్చుతో ఒక కుట్టు అనేది వేసుకున్నాము అంటే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ అనేది కూడా గట్టిగా ఉంటుంది. ఓకేనా? ఇలా చూసారు కదా, మనం హ్యాండ్స్కి పైపింగ్ వేసాం కదా ఇన్విజిబుల్గా. చూడండి ఒకసారి, చూడడానికి ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను మీకు బ్యాక్ పార్ట్కి కూడా వేసి చూపిస్తాను చూడండి. అంటే బ్యాక్ పార్ట్కి నడుముకి అలాగే రౌండ్ నెక్కి రెండింటికి వేసుకుంటేనే ఒకేసారి వేసుకుంటే మనకి ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది. అయితే నేను నడుముకి డాట్స్ ఎక్కడైతే పెట్టుకుంటానో అక్కడ మార్కింగ్ అనేది వేసుకుంటాను అనమాట. మనం టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ మార్కర్తో ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఆ తర్వాత నడుముకి పైపింగ్ అనేది జాయిన్ చేస్తాయి. ఇలా మనకు ఆల్రెడీ పాదం ఖర్చుతో తీసుకుంటాం కాబట్టి సేమ్ పైపింగ్ లెవెల్ని పాదం ఖర్చుతో లైనింగ్ మీద జాయిన్ చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ తర్వాత ఏంటంటే నెక్కు జాయిన్ చేస్తాను అనమాట. ఇలా నెక్ దగ్గర రౌండ్గా జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఏంటంటే అందరికీ కరెక్ట్గా రావట్లేదు. మనం పైపింగ్ క్లాత్ని లాగి పట్టుకోవద్దండి, అలాగే లైనింగ్ క్లాత్ని కూడా లాగి పట్టుకోవద్దు. ఏది కూడా లాగకుండా ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నొక్కి పట్టుకుంటూ మనం క్లాత్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు మనం ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ మనం తీసుకున్న ఒరిజినల్ పీస్ అంటే మనకు ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దానిపైన ఇది పెట్టేసి, అంటే రైట్ సైడ్ వైపు ఇది పెట్టేసి మనం లైనింగ్ పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ నడుముకి జాయింట్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా లైనింగ్కి జాయింట్ చేసేటప్పుడు నడుముకి వేసుకోవాలి. అయితే కొంచెం జారే క్లాత్ అనుకోండి, మన దగ్గర గుండు పిన్నులు కానీ లేదంటే బాల్ పిన్స్ కానీ సేఫ్టీ పిన్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా, అవి మీరు ఎక్కడెక్కడ అయితే కదలకుండా ఉండాలి అనుకుంటున్నారో అక్కడ ఇలా పెట్టేసుకొని సేమ్ యాజ్ ఈజ్గా మనకు నడుము మీద ఇంతకుముందు కుట్టు వేసుకున్నాం కదా పైపింగ్ మీద, అదేవిధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఫ్రంట్ అంటే ఇప్పుడు బ్యాక్ నెక్ వేసుకోవాలి కదా, నెక్ వేసుకునేటప్పుడు ఏంటంటే మనం పైపింగ్ వేసినప్పుడు కొంచెం లాగినట్టుగా వస్తుంది. అందుకని దాన్ని కొంచెం లాగేసి పైకి లాగేసుకొని దానిపై నుంచి మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ జరగకుండా నీట్గా అదిమి పట్టుకోవాలన్నమాట. ఓకేనా? క్లాత్ని కరెక్ట్గా అదిమి పట్టుకొని ఆ తర్వాత కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో మనం కట్ చేసుకోవాలి నీట్గా. పాదం ఖర్చు అయితే కంపల్సరీ ఉంచాలి. పైపింగ్ దగ్గరికి కట్ చేసాము అంటే పైపింగ్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అయితే మనం స్ట్రైట్గా ఉన్న హ్యాండ్స్కి ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే నెక్కి ఎన్ని ఎక్కువ ఘాట్లు పెట్టుకుంటే అంత పర్ఫెక్ట్గా మనకు నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నెక్కి ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. అంటే మనం లోపల వైపు హ్యాండ్ పెట్టేసి ఇలా లాగేసామంటే మనకు సీదా వైపు అనేది వచ్చేస్తుంది. అంటే మనకు లోపల వైపు ఖర్చులు అనేవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు దీనిపై నుంచి చెప్పాను కదండి, పైపింగ్కి క్లాత్కి మధ్యలో కుట్టు అనేది రావాలి. ఆ విధంగా వచ్చే విధంగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం క్లాత్ని లోపల అంటే లైనింగ్ని లోపలికి జరుపుకుంటూ ఒరిజినల్ క్లాత్ని పైకి జరుపుకుంటూ మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే మనకు పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో దీనికి నేను పాదం ఖర్చు అనేది కుట్టు వేయడం లేదు. మనకు నెక్ పర్ఫెక్ట్గా అంటే నీట్గా కనిపించాలి అంటే పైనుంచి ఒక కుట్టు వేస్తే అంత నీట్గా కనిపించదు కాబట్టి నేను ఇక్కడ పాదం ఖర్చుతో అయితే కుట్టు వేయడం లేదు. ఈ విధంగా వేసినా సరే హ్యాండ్ అంటే మనకు నెక్ అనేది అలాగే నడుం పట్టి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends.